అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభువు నిన్నటికాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. మనం అందరం కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యెషయా గ్రంథములో నుంచి 14వ అధ్యాయము 27వ వచనం, Isaiah chapter 14 verses 27. యెషయా గ్రంథంలో నుంచి 14వ అధ్యాయము 27వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా దాన్ని నియమించి ఉన్నాడు, రద్దుపరచగలవాడెవడో? బాహువు చాచినవాడు ఆయనే, దాన్ని త్రిప్పగలవాడెవడో? హల్లెలూయా. ఈరోజు మన పక్షమైన దేవుడు ఆయన బాహువు చాచి ఉన్నాడు, దాన్ని తిప్పగలగాడెవడు? దేవుడు అనేక కార్యాలు మన పట్ల ఆయన నియమించి ఉన్నాడు, దాన్ని రద్దు చేయగలవాడు ఎవడో? హల్లెలూయా. ఎవడికి అధికారం ఉంది? భూలోకంలో, పరలోకంలో మన దేవాతి దేవునికి, మన ప్రభు యేసుక్రీస్తుకి అధికారం ఇవ్వబడి ఉంది. వేరెవ్వరికి కూడా అధికారం లేదు. ఆయన ఏదైతే నియమిస్తాడో అది శాశ్వతం, మనకి ఖచ్చితము. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు చక్కని వాగ్దానం దేవుడు మన కోసం ఈరోజు మంచి వాగ్దానము ఇచ్చినాడు కాబట్టి విన్న వారందరూ ఆమేనండి. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడాలని, వాగ్దానం వినాలని మనవి చేసుకుంటున్నాను. సైన్యములకు అధిపతియగు యెహోవా దాన్ని నియమించి ఉన్నాడు, రద్దుపరచగలవాడెవడు? హల్లెలూయా. దేవుడు ఈరోజు మన కుటుంబాల్లో కొన్ని కార్యాలు నియమించి ఉన్నాడు కదా, దాన్ని రద్దుపరచగలవాడెవడు? ఇన్ని రోజులు అనేక విషయాలలో వెనకబడిపోతున్నావా? అవి రద్దుపరచబడిపోతున్నాయా? అవి వెనకబడిపోతున్నాయా? అవి జరగకుండా తొలగిపోతున్నాయా? ఆలస్యం అవుతున్నాయా? ఈరోజు మన ప్రభు అయిన యెహోవా దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు చూడండి. సైన్యములకు అధిపతి యెహోవా ఈరోజు సెలవిస్తున్నాడు చూడండి. యెహోవా దానిని నియమించి ఉన్నాడు. దేవుడు ఒక దానిని నియమించి ఉన్నాడు నీ కొరకు, అది రద్దుపరచగలవాడెవడు? ఆయన నీ కొరకు బాహు చాచి ఉన్నాడు, ఆయన దాన్ని త్రిప్పగలవాడు ఎవడు? ఈరోజు దుష్టుడు దాన్ని త్రిప్పాలని ప్రయత్నం చేస్తున్నాడా? దేవుని యొక్క పాదాల కాళ్ళ కింద తొక్కివేయబోతున్నాడు ఈరోజు. హల్లెలూయా.
దేవుడు నియమించి ఉన్నాడు. ఈరోజు నిన్ను శ్రమల్లో నుంచి, బాధల్లో నుంచి విడిపించాలని ఆయన నియమించి ఉన్నాడు. ఆయన ఎంతో కోరుకుంటున్నాడు నిన్ను. ఆ యొక్క చూడండి, నీపైన చూడండి, నీపైన యుద్ధం చేయడానికి, నిన్ను తప్పుదారులు పట్టించడానికి, నిన్ను నాశనం చేయడానికి ఆలోచన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క దుష్టుని కార్యాన్ని కూడా ఆయన నీలో నుంచి తొలగించి నేను ఈరోజు నీ కొరకు అనేకమైన ఆశీర్వాదాలు నియమించి ఉన్నాడు. దాన్ని ఈరోజు రద్దుపరచగలవాడు ఎవడు? దేవుడు. చూడండి, సైన్యములకు అధిపతి యెహోవా చూడండి, ప్రమాణపూర్వకముగా ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు అది స్థిరపడును. హల్లెలూయా. నా దేశంలో అస్సూరును సంహరించెదను, నా పర్వతముల మీద దాన్ని నలగద్రొక్కేస్తాను, వాని కాడి నా జనుల మీద నుండి తొలగిపోవును. చూడండి, వాని భారము వారి భుజముల మీద నుండి తొలగింపబడును. సర్వలోకమును గూర్చి నేను చేసిన ఆలోచన ఇదే, జనులందరి మీద చాపబడిన బాహు ఇదే. హల్లెలూయా. చూసారా, దుష్టుని యొక్క కాడి ఈరోజు మన పైన మరి ఉండి ఎన్నో శ్రమలకు గురి చేస్తుంది కదా. ఆ బరువు మోయలేక మనల్ని చూడండి అల్లాడిపిస్తుంది కదా. దుష్టుడు పెట్టినటువంటి ఆ కాడిని జనుల మీద నుంచి తొలగిపోవని అంటున్నాడు దేవుడు. వాని పెట్టిన భారం అంతా కూడా ఈరోజు తొలగించి, మన భుజం మీద నుంచి తొలగించి ఈరోజు తేలికైన భారం పెట్టబోతున్నాడు. తేలికైన కాడిని దేవుడు మన మీద ఉంచబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. దాన్ని నియమించి ఉన్నాడు దేవుడు. ఈరోజు దుష్టుని తొలగించి, అసమాధానం తొలగించి, అనారోగ్యం తొలగించి, ఈరోజు అనేక శ్రమలకి నిన్ను కారణం చేస్తున్నటువంటి దుష్ట కార్యాలని తొలగించి ఈరోజు దేవుడు నీ కొరకు ఆయన నియమించిన కార్యాలన్నీ కూడా ఈరోజు జరిగించబోతున్నాడు. నువ్వు అనుకున్న కార్యాలు కూడా ఆయన దేవుడు నెరవేర్చబోతున్నాడు. దాన్ని దేవుడు నియమించి ఉన్నాడు. నీ కొరకు అనేక విషయాలు దేవుడు ఆలోచన కలిగి దాన్ని నియమించి ఉన్నాడు. ఈ రోజు దాన్ని రద్దుపరచడానికి ఎవడికి అధికారం లేదు. హల్లెలూయా. ఆయన బాహు చాచి ఉన్నాడు. ఈరోజు దానిని త్రిప్పగలవాడు ఎవడు అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఇస్సాక్కి, అబ్రహాం కుమారుడైనటువంటి ఇస్సాక్కి చూడండి, ఒక అమ్మాయిని దేవుడు నియమించి ఉన్నాడు. దాన్ని రద్దుపరచడానికి ఎవడో అడ్డం వస్తాడో, ఎవరు అడ్డం రాలేదు. వెళుతుండగానే దారిలో అద్భుతం జరిగిపోయింది. దేవుడు దాన్ని నియమించున్నాడు కాబట్టి అది శాశ్వతంగా అది కలుగును, దేవుడు కలుగునుగాక అంటున్నాడు అంతే. చూడండి, 24వ అధ్యాయంలో చూడండి, ఆదికాండం 24వ అధ్యాయం 14 వచనంలో చూసినట్లయితే మనము, కాబట్టి నేను త్రాగుటకు నీళ్లు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలకు నీళ్లు పెట్టమని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండును గాక. హల్లెలూయా.
చూడండి, దేవుడు నియమించినదై ఉన్నది. నేను అనుకున్న ప్రకారము ఈరోజు దేవుడు నా యొక్క దాసుడైనటువంటి కుమారుడికి ఆమెను ఎవతిని దేవుడు నియమించి ఉన్నాడో ఈరోజు నేను దేవుని పట్ల తెలుసుకోబోతున్నానని ఆయన అనుకున్నట్లుగా దేవుడు చేసి ఆ అమ్మాయిని దేవుడు నియమించాడు అనమాట. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు నీకు వివాహం కాలేదని బాధపడుతున్నావు కదా, దేవుడు ఒక మంచి అమ్మాయిని నీ కొరకు నియమించి ఉన్నాడు. అది రద్దుపరచడానికి ఇన్ని రోజులు రద్దుపరచబడిందేమో, ఇది కార్యం ప్రారంభమవుతుంది. నీకు వివాహ సంబంధం సమకూర్చుతున్నాడు దేవుడు, అది నియమించి ఉన్నాడు దేవుడు. దాన్ని రద్దుపరచడానికి ఏ శాపము, ఏ పాపము అడ్డం రాదు, ఏ దుష్టుడు అడ్డం రాడు. ఈ రోజు దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆయన నీ కొరకు నియమించి ఉన్నాడు. ఆశీర్వాదం అనేటువంటి ఆలోచన నిర్మించి ఉన్నాడు, ఇంకా నియమించినాడు అంతే. మంచి అమ్మాయి నీ కొరకు నియమించి ఉన్నాడు. గర్భం లేక బాధపడుతున్నావు కదా, నీ కొరకు మంచి గర్భం దేవుడు నియమించి ఉన్నాడు. ఇంకా నీ యొక్క కుటుంబంలో గర్భంలో ఉన్నటువంటి శాపాన్ని దేవుడు తొలగించి, ఈరోజు నీ మీద పట్టబడినటువంటి కాడిని, ఆ బరువును తొలగించి, ఈరోజు నీ కొరకు దేవుడు మంచి అద్భుతం చేయాలని దేవుడు నియమించి ఉన్నాడు. ఆలోచన కలిగి ఉన్నాడు దేవుడు. దాన్ని రద్దుపరచడానికి ఎవడొస్తానని చూస్తానని దేవుడు సవాల్ చేస్తున్నాడు ఈరోజు మన పట్ల దేవుడు. హల్లెలూయా. ఈరోజు నమ్ముతున్నావా నువ్వు? చూడు, ఈ రోజు దేవుడు నీ గర్భంలో నియమించి ఉన్నాడు. మంచి కుమారుడు కుమార్తెను ఇవ్వబోతున్నాడు. అది నమ్మి ఆమేనను. దాన్ని రద్దుపరచడానికి ఏ దుష్టుడికి అధికారం లేదు ఈరోజు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చూడండి, అంతే, ఇస్సాక్కి కుమార్తెను దేవుడు ఒక మంచి అమ్మాయిని ఏర్పరిచాడు అంతే దేవుడు. అది దారిలో ఉండంగానే అది మరి సఫలం పరచబడినట్లు మనం చూస్తున్నాం అన్నమాట. దేవుడు ఈరోజు నీ కొరకు ఏర్పరిచినటువంటి ప్రతి విషయం కూడా ఈరోజు సఫలం కాబోతుంది. దాన్ని నియమించినాడు దేవుడు. దాన్ని రద్దుపరచడానికి ఏ దుష్టుని వల్ల కాదు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీకు మంచి అద్భుతమైనటువంటి వాగ్దానం ఇచ్చినాడు మనందరికి కూడా. నిర్గమకాండంలో కూడా చూడండి, 7:1లో, నిర్గమకాండం 7:1లో కూడా చూడండి. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నేను నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా నుండును. హల్లెలూయా. చూడండి, ఫరోకి మోషేను దేవునిగా నియమించేసాడు అంతే. ఫరో ఎన్ని నాటకాలు ఆడినా కూడా ఫరో మరి మోషే ముందర అది నిలవనేరదు, వాడు రద్దుపరచలేడు. ఇస్రాయేల్ ప్రజల్ని నడిపించడానికి, విడిపించడానికి దేవుడు మోషేకి దేవుడు మోషే నియమించినాడు అంతే. ఇంక ఎవ్వరు కూడా ఆపలేరు, దాన్ని రద్దుపరచలేడు అంతే. ఫరోకి దేవునిగా నియమించినాడు మోషేని, అది రద్దుపరచలేడు ఎవ్వరు కూడా. దేవుడు చెప్తున్నాడు ఈరోజు, మోషే నిన్ను ఫరోకి దేవునిగా నియమించినాడు, వాడు ఏమి చేయలేడు, ఫరో నిన్ను ఏమి చేయలేడు అంతే. నేను నియమించినాను కదా, దాన్ని రద్దుపరచడానికి వానికి అధికారం లేదు. ఇస్రాయేల్ ప్రజలను ఆపడానికి వానికి అధికారం లేదు, నువ్వు వెళ్ళు ధైర్యంగా అన్నాడు. దేవుడు నియమించినాడు కదా, మోషే వెళ్ళిపోయాడు.
దేవుని యొక్క అధికారంతో ప్రజలను నడిపించినాడు బయటికి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతే, దేవుడు ఈరోజు నిన్ను, నీ కొరకు అనేక విషయాలు నియమించి ఉన్నాడంతే. ఇన్ని రోజులు జరక్క బాధపడుతున్నావు కదా, ఇన్ని రోజుల కార్యం జరక్కని బాధపడుతున్నావేమో. ఈ రోజు దేవుడు చెప్తున్నాడు చూడండి, నేను నియమించి ఉన్నాను, దాన్ని రద్దుపరచడానికి ఎవనికి అధికారం లేదు. నా బాహు చాచి ఉన్నాను, దాన్ని ఆపగలవాడు ఎవడు అంటున్నాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు బాధపడకు. ఎన్నో రోజుల నుంచి అనేక విషయాల కోసం నువ్వు ప్రార్థిస్తున్నావు కదా, దేవుడు వాటిని నీ పట్ల నియమించబోతున్నాడు. ఈరోజు వాటిని నీకు దయచేయబోతున్నాడు. దేవుడు నియమించున్నాడు, ఇంకా రద్దుపరచలేరు ఎవరు కూడా. దుష్టుని కార్యాలు కూడా ఏది కూడా నీ కుటుంబంలో అది రద్దుపరచడానికి దానికి అధికారం లేదు. దేవుడు నీ కాడిని, బరువుని, సమస్తాన్ని కొట్టివేసి నీకు ఈరోజు దేవుడు నీ పట్ల ఆశీర్వాదమైనటువంటి కార్యాలు నియమించబోన్నాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. దయచేసి వీడియో చూస్తున్న మీ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు ఖచ్చితంగా మీ కొరకు దేవుడు అనేక విషయాలు ఆయన మరి నియమించున్నాడు. దేవుడు అది నెరవేర్చబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీకే స్తుతులు స్తోత్రాలు. ఈ వాగ్దానం నెరవేర్చండి మా జీవితంలో ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి ఎంత మంచి వాగ్దానం ఇచ్చినావు తండ్రి యేసయ్యా. ఈ వాగ్దానం వీడియో చూస్తున్న వారందరి జీవితాల్లో, విన్న వారందరూ ఆమేనన్న వారి జీవితాల్లో ఈ రోజు అనేక విషయాలు నువ్వు నియమించి ఉన్నావు తండ్రి. అనేక కార్యాలు, గొప్ప కార్యాలు జరిగించబోతున్నందుకు మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నువ్వు నియమించినటువంటి కార్యాలు ఏది రద్దుపరచడానికి ఎవరికి అధికారం లేదు ప్రభువా. నువ్వు బాహు చాచి ఉన్నావు కాబట్టి దాన్ని ఎవడు కూడా ఆపలేడని సెలవిస్తున్నావు తండ్రి. ఈ రోజు అనేక విషయాలు జరగబోతున్నాయి. మంచి కార్యాలు ప్రతి ఒక్క కుటుంబంలో జరుగును గాక తండ్రి నాయన. వివాహం లేని వారికి మంచి వివాహం సమకూర్చండి. ఉద్యోగం లేక బాధపడుతున్న వారికి ఈరోజు మంచి కంపెనీలో ఉద్యోగం నియమించి ఉన్నావు తండ్రి యేసు నామములో. అది జరుగును గాక యేసు నామములో తండ్రి. గర్భం లేని వారికి మంచి గర్భాలు నియమించి ఉన్నావు ఈరోజు. వారి గర్భాలు తెరవబడును గాక యేసు నామములో. ఎవరైతే నాయన అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళని నాయన ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, స్వస్థపరచండి ప్రభు. వాళ్ళకి మంచి ఆరోగ్యం నియమించున్నావు కాబట్టి అనారోగ్యం కలిగించే దురాత్మలకి ఈరోజు అధికారం లేదు, వాటిని రద్దుపరుస్తున్నావు తండ్రి నాయన ప్రభు. యేసయ్య, మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో సమాధానం, ముఖ్యంగా సమాధానం, ప్రేమ, ఐక్యత దయచేసి ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా కాపాడమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.